హాయ్, నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరితో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. పిల్లలకి స్నాక్ బాక్స్కి పెట్టడానికి కూడా యూజ్ అవుతుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక ఫుల్ కొబ్బరికాయ అలాగే ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని రెడీగా పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన పని లేదు. ఈలోపు ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కప్పుతో కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. 1.5 కప్పు తురుము వచ్చిందండి ఒక కొబ్బరికాయకి. 1.5 కప్పు తురుముకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కప్పున్నర కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ కొబ్బరిని. కొబ్బరిలో ఉన్న తడి అంతా ఆరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేగేటప్పుడు మనకి మంచి వాసన వస్తుంది నెయ్యిలో వేగేటప్పుడు. అలా వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని వేసుకోవాలి. వేసుకొని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పటి నుంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. యాలకుల పౌడర్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి అనేది ఉండకట్టేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. అందులో ఉన్న తడి అంతా ఆరిపోవాలన్నమాట.
ఇప్పుడు చిన్నది తీసుకొని ఉండ కడుతుందో లేదో చూద్దాం. చూడండి, ఉండ కట్టింది, మనకి రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఉండ కట్టుకోవాలి. చెయ్యి తడి చేసుకుంటూ ఉండలు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా రెడీ అయిపోతాయండి. చాలా చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి, కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చేస్తాను. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.